సలానామోహన్‌రావు 68వ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహణ. శ్రీకాకుళంజిల్లా పాతపట్నంనియోజకవర్గం మెలియాపుట్టిమండలం వసుంధర గ్రామంలో తెలుగుదేశంపార్టీ సీనియర్‌నాయకులు, మాజీ ఎంపీపీ మరియు పీఏసీఎస్ అధ్యక్షుడు సలానామోహన్‌రావు గారి 68వ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మండల నాయకులు, కార్యకర్తలు ఆయనకు హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం కేక్ కట్ చేసి వేడుకలను ఆనందోత్సాహాల మధ్య జరిపించారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ సలానామోహన్‌రావు గారు పార్టీకి, ప్రజలకు అంకితభావంతో సేవలందిస్తూ ఎప్పటికీ ఆదర్శ నాయకుడిగా నిలుస్తున్నారని ప్రశంసించారు. ఇలాగే మరెన్నో జన్మదిన వేడుకలు జరుపుకోవాలని, ఆయురారోగ్యాలతో దీర్ఘాయుష్షుతో ఉండాలని ఆకాంక్షించారు. అలాగే భవిష్యత్తులో కూడా ప్రజాసేవలో మరింత ముందుకు సాగాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండల తెలుగుదేశంపార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, గ్రామస్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. వసుంధర గ్రామంలో ఈ 68వ జన్మదిన వేడుకలు పండగ వాతావరణంలో నిర్వహించడంతో గ్రామమంతా ఉత్సాహంగా మార్మోగింది.